Audio Jungle. Audio Jungle.
Sarpanch reservation general వచ్చింది కాబట్టి, మనకు అవకాశం వచ్చింది కాబట్టి మన నామినేషన్ వేసుకున్నాం, ర్యాలీ చేసుకున్నాం, అదేవిధంగా ఇంటింటి ప్రచారం చేసుకున్నాం. ఇప్పుడు చివరి దశకు వచ్చినాం. ఈరోజు ఇంటింటి ప్రచారం అనేది సాయంత్రం నాలుగు గంటలతో ముగుస్తుంది కాబట్టి చివరగా ఒకసారి మళ్ళీ ఊరంతా తిరిగి ప్రచారం చేసుకొని మన ఉంగరం గుర్తు కానీ ముక్త కంఠంతో చెప్పడానికి ఇక్కడికి విచ్చేసినాం కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నిన్న ఒక కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే లేనిది అభివృద్ధి కాదని చెప్పిండు గొప్ప నాయకుడు. బిడ్డ నువ్వెందుకు అదవుడు, నీకు కూడా ఒక అవకాశం ఇస్తాని ఇచ్చిర్రు, ఓటేసిర్రు, గెలిపించిర్రు. సరే అయ్యా, ఎన్ని రోజులైంది ఇయ్యాలటికి? మొన్నటి డిసెంబర్ మూడుకు రెండు సంవత్సరాలు అయింది. సంబంధించిన నేనేం చెప్పిండు, ఎమ్మెల్యే ఉంటేనే గ్రామం అభివృద్ధి జరుగుతుంది అన్నాడు. మరి ఏది నువ్వు చేసిన అభివృద్ధి? ఒక్క మోరి కడితీవా, ఒక బుగ్గ పెడితీవా, ఓ రోడ్డు పోతీవా, ఇంకేం చేసినావు చెప్పు చూస్తానికి? ఏదీ లేదు. మన ఆడపిల్లలు, నువ్వు మా ఆడపిల్లలు ప్రశ్నించిరమ్మా రెండు అంశాల మీద. ఏమనే ఇదే కొడిమ్యాల గడ్డ మీద ఇది పౌరుషాలతో కూడిన పులి బిడ్డ, నీకు తెలియదు బిడ్డ, ఏమనుకున్నావు? నిన్ను ఆపిర్రా లేదా, నీ జీవ ఆపిర్రా లేదా, ఏమడిగిర్రు, నువ్వేం సమాధానం చెప్పినావు? వాళ్ళకి మన పిల్లలకు గతంలో ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అని ఒక స్కీమ్ తెచ్చిరమ్మా. అయితే నీ చుట్టూ ఉన్న పక్కన ఉన్న అనుచరులు ఏమన్నారు? ఏ బుజ్జి ఆగు, నోరు ముయ్యి, నువ్వు ఎందుకు అడుగుతున్నావు అని బెదిరించిర్రు. నువ్వు సమాధానం చెప్పినావా? కారేసుకొని పారిపోయినావు. ఇంకా మా జాబ్ క్యాలెండర్ అంటే ప్రతి సంవత్సరం ఈ ఈ రాష్ట్రంలో ఉన్న అనేక ప్రభుత్వ కార్యాలయాల్లో ఖాళీ అయిన ఉద్యోగాలను భర్తీ చేయడం. ఆ రోజు ఆరు గ్యారంటీలు అని చెప్పిన రోజు ఇది కూడా ఒక గ్యారంటీ లాగా ఇచ్చిర్రు. మరి వచ్చి ఓటు అడుగుతుండు ముఖం చూపించి, ఏం చేద్దాం మరి? అంతా కేంద్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి, మన ఎమ్మెల్యే సాబు ఈ గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి కూడా ఇయ్యరు. ఈ రోజు రేవంత్ రెడ్డి ఎలక్షన్ పెట్టేటప్పుడు ఒక ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, అయ్యా రాష్ట్ర ప్రజలారా, మేము ఎందుకు ఎలక్షన్ పోతున్నాం అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే గత రెండు సంవత్సరాల నుండి వచ్చే మూడు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి. ఒకవేళ మనం ఇప్పుడు ఎలక్షన్ పెట్టుకోకపోతే మార్చి ముప్పై ఒకటి నాడు ల్యాప్స్ అయ్యి అవి వెనక్కి పోతాయి, మన గ్రామాలు అభివృద్ధి చెందాయని చెప్పుకుంటూ ఎలక్షన్కి వచ్చిండ్రు. ఎవరి ఎవరి నిధులు రాబోతున్నాయి రేపు ఓట్లు అయిపోయినాక వచ్చేది కేంద్ర ప్రభుత్వ నిధులు. అంటే మన మోడీ గారు బండి సంజయ్ అని ఇచ్చే నిధులు అయిపోయాయి. నువ్వే ఒప్పుకుంటే మీ ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు. ఏమని ఒప్పుకున్నారు? కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తేనే ఈ గ్రామాలు అభివృద్ధి చెందుతాయని. మరి కానీ ఏ రోజు ఏ సర్పంచ్ ఎలక్షన్కు ఈ ఎమ్మెల్యేలు వచ్చి ప్రచారం చేయలే, నిన్న తప్ప. ఎందుకు వచ్చిండో అర్థమైందా? ఇక్కడ ఉంగరం గుర్తు ఆల్రెడీ ఎగర ఎగరబోతుంది, గెలవబోతుంది, దాన్ని ఎట్లా ఆపాలి, దానికోసం ఏం చేయాలి అని దిక్కు తోచక భయానికి ఉరుకురికి వచ్చి ప్రచారం చేద్దాం అనుకున్నాడు. చెయ్యి ఇంటింటికి తిరిగి ఇంకా మా ఊళ్ళో రెండు వేల మూడు వందల యాభై పైసలకి ఇండ్లు ఉంటాయి. ప్రతి ఇంటికి పోయి అడుగు, అడుగుతే తెలుస్తుంది. ఏమాయా నీ ఆరు గ్యారంటీలు సంతకాలు పెట్టిస్తారు కదా, ఎటువాయా నీ తులం బంగారం, ఎటువాయా నీ స్కూటీ, ఎటువాయా మా ఆడబిడ్డలకు నాలుగు వేల పెన్షన్ చేస్తా ఉంటే, పెన్షన్ లేని మహిళలకు రెండు వేల వందలు ఇస్తా అంటే నీ మహాలక్ష్మి స్కీమ్ ఎటువాయ్? బరాబర్ అడుగుతారు. మళ్ళీ ఒకసారి వస్తావా, ఇంకా ఉంది ఇంకొక రెండు మూడు గంటల టైం, అత్తేరా అడగడానికి సిద్ధంగా ఉన్నాడు నడి అంగట్ల ఇదే మహిళలు. అట్లాంటి ఎమ్మెల్యేలు వస్తారు, మినిస్టర్లు వస్తారు, అలా మాటలు కలబొల్లి ముచ్చట్లు చెప్తే నమ్మకుర్రి. మనం బరాబర్ బండి సంజయ్ అన్న టైగర్, ఎందుకంటే ఇక చూసుకోలే, దానికి నిదర్శనమే అంగడి బజార్ నుండి బస్ స్టాండ్ దాకా డెబ్బై లక్షలతోటి సీసీ రోడ్ నిర్మాణం చేసుకున్నామంటే మన బండి సంజయ్ ఇచ్చిన నిధులతోటే. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదు, ఈ ఎమ్మెల్యే కాదు. అదేవిధంగా ఈ గ్రామంలో మీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు కూడా దాదాపు పది పదిహేను లక్షలు ఇరవై లక్షల రోడ్డు వచ్చారు. ఆ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినవే, మన బండి సంజయ్ అని ఇచ్చినవి. మేము ఇచ్చిన నిధులతోటే మీరు పనిచేసి మళ్ళీ నువ్వు వచ్చి నేను నిధులు ఇస్తా అంటే ఇక్కడ నమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఒక్క విషయం చెప్తాను, ఆయన ఏమన్నాడు? స్థానిక ఎమ్మెల్యేలు ఉంటేనే గ్రామాల అభివృద్ధి చెందుతాయని. నేను కష్టపడి ఇరవై లక్షలు, పది లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, అరవై లక్షల రోజులు ఆపిండమ్మా. మీ అందరికీ తెలుసు, దుబ్బదేలి మనం అంతా సాఫ్ చేసుకొని రేపు రే కొబ్బరికాయ కొట్టుకున్నాం, రేపు సీసీ రోడ్ స్టార్ట్ చేస్తామంటే ఎందుకు ఆపినావు? నువ్వు అభివృద్ధి విఘాతకునివి కానీ అభివృద్ధి దాతవు కాదు. మా బండి సంజయ్ అన్న ఆయన అనుచరునైనా నేనే తప్ప ఇక్కడ అభివృద్ధి చేసింది ఎవరు లేరు. గుర్తుపెట్టుకోరి, గత ముప్పై సంవత్సరాల్లో ఈ కొడిమ్యాలలో జరిగిన అభివృద్ధి ఎంత, ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఎంత మీ కళ్ళకు కట్టినట్టు బరాబర్ తెలుసు. చూసిర్రు. ప్రతి వాడకు, ప్రతి గల్లీకి, ప్రతి వాటుకు అయితే డ్రైనేజ్ కట్టినాం, అయితే సీసీ రోడ్డు పోసినాం, అయితే నల్ల పెట్టినాం, అయితే లేకుంటే బుగ్గ పెట్టినాం, లేకుంటే పోలు వేసినాం, లేకుంటే తాగునీరు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, ఏదైనా సరే ఏ అంశమైనా తీసుకున్నా బరాబర్ నడి అంగట్ల బరిగీసి చెప్తా, నన్ను అడగడానికి ఎవరైనా సిద్ధంగా ఉంటే అడగండి. ఏ అంశమైనా అభివృద్ధి ఏది చూపించినా, అందుకంటే అది రాష్ట్రంలో కావచ్చు, జగిత్యాల జిల్లాలోనే కావచ్చు, అభివృద్ధి మొదటి స్థానంలో నుంచి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడం. మా అన్న ఫ్లెక్సీలు ఉన్నా కూడా నేను ధైర్యంగా చెప్తున్నా, నా పక్కన ఉంచుకొని కాదు. మా అన్న ఎక్కడ ఉంటాడో ఢిల్లీలో ఉన్నా కూడా ఈ గల్లీలో పనిచేస్తాడు. ఈ గల్లీకి రావాల్సిన అవసరం లేదు. టైగర్ సింహం, ఇది మా పార్టీ, ఇది నా నాయ మా అన్న నాయకత్వం. ఐదుగురు అభ్యర్థుల్లో ఎవరినైనా అడుగు, ఏ గల్లీకనే పోయి సాయం చేసుకుంటాం. ఇదే గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాం. అదే ఆన్నే మోంగడుకున్న ఆనే ఛాయదైనా ఆనే అటుకులు బుక్కిన ఎందుకున్నా అక్కడ తెలుసు, ఇక్కడ ఉన్న ఎస్సీ కాలనీ మహిళలకు తెలుసు ఎన్ని నీళ్ళు వచ్చినాయి, మీ మీ కాలనీకి ఎంత ఇబ్బంది అయింది అంటే ఒక కాపలాదారుని కాడ బస్ స్టాండ్లో కుర్చేసుకొని కూర్చుండి బరాబర్ ఎవరికి ఇబ్బంది కాకుండా కాపాడినా. అదేవిధంగా అక్కడ మైసమ్మ చెరువు కాడ కట్ట మీద ఉన్న కెనాల్ అది గేట్ వాల్ దింపి అటు బాజులారు నీళ్లు పోయేటట్టు వేసి ఈ గ్రామానికి మేము నలభై మూడు నలభై నాలుగు అయితేనే కొంటాం, లేదంటే ఆ లారీ రాద్దు ఇది వద్దని అయి మన అప్రాపటి ఉందిగా అలా ఒక లారీని జోకి పంపిరు మళ్ళీ నీ లారద్దు నీ అట్లద్దని ఉల్టా మళ్ళా లారీ వచ్చి ఐకేపీ సెంటర్లో కూర్చుండే. ఇట్లా నమస్కారం. రాబోయే ఆదివారం అంటే పద్నాలుగవ తేదీ పొద్దున ఏడు గంటలకు నుండి ఒకటి గంట వరకు ఎలక్షన్ జరగబోతుంది. ఈ కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి ఉంగరం గుర్తు మీద నాకు ఓటు నాకు ఉంగరం గుర్తు వచ్చింది. దాని మీద ఓటు వేసి కొడిమ్యాలలో ఉన్న ఏడు వేల పైచిలుకు ఓటర్లు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ప్రతి ఒక్కరికి నా ప్రార్థన. ముఖ్యంగా ఈ కొడిమ్యాల గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నా. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్ అభ్యర్థిగా జనరల్ మహిళ వస్తే మా మిసెస్ పోటీ చేస్తే ఈ గ్రామ ప్రజలు మేము అప్పటికి ఏ పదవి కూడా అనుభవించకుండా అప్పుడున్న ఎమ్మెల్యే శోభక్క అనుచరునిగా గ్రామాభివృద్ధి కృషి చేసిన కాబట్టి అదే విషయాన్ని ఈ గ్రామంలో ఉన్న ప్రజలకు చెప్పి మెప్పిస్తే వాళ్ళు నన్ను నమ్మి ఈ జగిత్యాల జిల్లాలోనే భారీ మెజార్టీతో మొదటి స్థానంలో వచ్చి నన్ను దాదాపు ఎనిమిది వందల తొమ్మిది మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా.
మీరు గతంలో
అదేవిధంగా పేరు పేరున ధన్యవాదాలు.
గతంలో సర్పంచ్ చేసినప్పుడు మీరు చేసిన పనులు ఇప్పుడు ప్రజలు అదే నమ్మకం కొద్ది ముందుకెళ్తురా? ఇంకా మన
ఖచ్చితంగా అన్న వంద శాతం నూటికి నూరు శాతం ఆ నమ్మకంతో, అంటే ముఖ్యంగా గ్రామ అభివృద్ధే లక్ష్యం, గ్రామమే మా ప్రాణం, స్థానికంగా ఉండడమే మా ఆలోచన, అదేవిధంగా ప్రతి సమస్యను, ప్రతి విషయాన్ని, ప్రతి అంశాన్ని తీసుకొని ప్రతి గ్రా ప్రతి వాడలో, ప్రతి వార్డులో తిరిగి కూలం కూలంకషంగా ప్రతి సమస్యను తెలుసుకొని దాన్ని పరిష్కరించుకుంటూ ఈ గ్రామ అభివృద్ధికి ఎంతో కృషి చేసిన కాబట్టి ఆ అభివృద్ధి లక్ష్యమే అదే ఎజెండాగా ముందుకొచ్చి ఈ గ్రామ ప్రజలను గత పదిహేను రోజులుగా ప్రతి ఇంటికి, ప్రతి వాడకు తిరిగి ప్రతి ఒక్కరిని, ప్రతి ఓటర్ను కలిసి పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కరించి అమ్మ, అక్క, చెల్లె, అయ్యా, అన్న, తమ్ముడు ప్రతి ఒక్కరిని ఇంటింటికి కలిసి, అన్నా నేను గతంలో మీరు నన్ను గెలిపించిర్రు, ఈ గ్రామంలో ఉండి స్థానికంగా ఉంటూ ప్రతి వాడను, ప్రతి వార్డును అభివృద్ధి చేసిన కాబట్టి మరొకసారి అవకాశం ఇస్తే దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం అభివృద్ధి చేసిన కాబట్టి రాబోయే రోజుల్లో మరొక అవకాశం ఇస్తే గెలిపిస్తే ఖచ్చితంగా ఈ గ్రామ రుణం తీర్చుకొని గ్రామాన్ని రాష్ట్రంలో కావచ్చు, జగిత్యాల జిల్లాలో కావచ్చు నంబర్ వన్ స్థానానికి తీసుకుపోయి ఆదర్శ గ్రామంగా నిలబెడతా అని ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను గ్రామంలో ప్రచారానికి వెళ్తుంటే ప్రతి ఏరియాలో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేసినా కాబట్టి అమ్మ నేను ఇక్కడ రోడ్డు పోసిన, అమ్మ ఇక్కడ మోరి కట్టిన, అమ్మ ఇక్కడ బోరేసిన, అమ్మ ఇక్కడ పోలేపించిన, ఈ విధంగా వాళ్ళ ఇంట్లో సమస్యలు కూడా, ఎందుకంటే సర్పంచ్ అంటే ఒక కుటుంబంలో ఒక సభ్యుని లెక్క, ఏదైనా కనీసం ఒక్కొక్కసారి కొన్ని కొంతమంది భార్యాభర్తల సమస్య వచ్చినా కూడా అన్న మా పరిస్థితికి ఇది అని ఆ ఆడబిడ్డను ఆ అన్నను వస్తే కూడా అట్లాంటి పరిస్థితులను కూడా ఆ సమస్యలను కూడా పరిష్కరించే బాధ్యత సర్పంచ్కి ఉంటాయి. కాబట్టి ప్రతి ఇంటిలో ఏదో ఒక అంటే ఏ అంశమైనా కావచ్చు, ఏదైనా కాలేజీలో విష సీటు విషయం కావచ్చు, ఏదైనా స్కూల్లో ఫీజు విషయం కావచ్చు, ఏ అంశాన్ని తీసుకున్నా వాళ్ళకి ఎంతో కొంత నా వంతు సాయం చేసి ఉంటా కాబట్టి కొన్ని విషయాలు నేను మర్చిపోయినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్తే అన్న లేకుంటే తమ్మి ఇగో మాకు ఈ పని చేసిన రోజు నువ్వు కాకపోతే ఇంకో వాళ్ళకి ఎత్తావు, ఊళ్ళు ఉన్నావు, ఊరిని పట్టుకొని ఉన్నావు, అది అది వర్షమైనా ఎండైనా చలైనా దేనికైనా ఓర్చుకొని ఈ గ్రామంలో ఉండి స్థానికంగా ఉండి మా బాగోగులు చూసినావు, నువ్వు కాకపోతే ఇంకో ఉన్నారు, నిలబడ్డ ఐదుగురిలో నువ్వు ఒక్కనివే స్థానికంగా ఉంటావు కాబట్టి నిన్ను ఖచ్చితంగా మా గుండెలో పెట్టుకొని నీ ఉంగరం గుర్తు మీద ఓటేసి ఖచ్చితంగా భారీ మేరతో గెలిపిస్తాను. ప్రతి ఒక్క అక్క చెల్లె తమ్ముడు అందరు అవ్వ నన్ను దీవించరు కాబట్టి నేను రాబోయే పద్ పద్నాలుగో తారీఖు నాడు బరాబర్ ఆదివారం నాడు ఉంగరం గుర్తు గెలవబోతుంది. వీళ్ళందరి ఆశీర్వాదంతో మరొకసారి మరొకసారి సర్పంచ్గా గెలవబోతున్నా. అందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
వర్ధిల్లాలి.
గతంలో మేము సర్పంచ్ని గెలిపించుకున్నందుకు మాకు చాలా చాలా అభివృద్ధి పనులు చాలా జరిగాయి. ఇప్పుడు కూడా అందుకే మేము వీళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి మేము కూడా గెలిపించుకోవాలని అనుకుంటున్నాము.